Singareni coal union I N T U C R G one ఆధ్వర్యంలో స్థానిక జీఎం ఆఫీసులో ఫిట్ సెక్రటరీ జబ్బార్ ఆధ్వర్యంలో జీఎం ఆఫీస్ కార్మికులు మరియు కాంట్రాక్టు కార్మికులు ప్రభుత్వానికి ఐఎన్టీయూసీకి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఆర్జీ రీజనల్ జనరల్ సెక్రటరీ ఆరేపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వచ్చిన లాభాల్లో కార్మికులకు ముప్పై నాలుగు శాతం వాటా ఇప్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్లకు ధన్యవాదాలు తెలిపారు.
కార్మిక సోదరులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను సింగరేణికి వచ్చినటువంటి లాభాలలో ముప్పై నాలుగు శాతం వాటా కొరకు దాదాపు గత ఇరవై రోజులుగా సమయానికి అన్నం తినకుండా కూడా చివరి వరకు ముప్పై నాలుగు శాతం ఇచ్చేంత వరకు కూడా ఒప్పించే ప్రభుత్వాన్ని ఒప్పించి మరి చివరకు సాధించినటువంటి మన నాయకుడు జనక్ ప్రసాద్ గారు. మరి సందర్భంగా వారికి సింగరేణి కార్మికులు కార్మికులకు కావచ్చు, కాంట్రాక్టు కార్మికులకు కావచ్చు, మీ మీ చొరవ వలనే మాకు ఈ లాభాల వాటా ముప్పై నాలుగు శాతం దక్కిందనేది నిజం, నిజం, నిజం.